హాయ్ అండి, ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. నేను ఒక గ్లాసు ఒక డజన్ అరిసెలు చేయబోతున్నాను. అరిసెల కోసమని ఈ గ్లాసుడు రాత్రి కడిగి నాలుగు సార్లు కడిగి ఇప్పుడు ఆరబెట్టుకున్నాను. పిండి పడుతున్నాను మిక్సీలో, మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఇలా తడిపొడిగా ఇది ఇలా చేతికంటేలాగా కొంచెం తడిగా ఉంచుకొని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీలో వేసి పిండి పట్టుకుందాం. నేను ఒక డజన్ అరిసెలు చేయబోతున్నాను. ఈ గ్లాస్తో ఫుల్లుగా బియ్యం తీసుకున్నాను. దీనికి అర గ్లాస్ ఎక్కువగా, ముప్పావు గ్లాస్కి తక్కువగా, ముప్పావు గ్లాస్ అంటే ఇక్కడికి కదా, అర గ్లాస్కి ఎక్కువగా బెల్లం తీసుకున్నాను. మీరు ఏ గ్లాస్ అయినా తీసుకోండి, అదే గ్లాస్తో గ్లాస్ అయినా లోట అయినా ఇలా తీసుకోండి, అప్పుడు సరిపోతుంది. కొంచెం వాటర్ పోసుకోవాలి. ఈ బెల్లం కరగబెట్టుకోవాలి. బెల్లం కరిగింది, వడపోస్తున్నాను. రెండు యాలక్కాయలు ఒలిసి ఇలా చితక్కొట్టుకుంటున్నాను. నేను బియ్యం మిక్సీ పట్టుకున్నాను. పట్టుకొని ఇలా నొక్కి పెట్టి జల్లెడ పట్టుకొని ఇలా పెట్టుకున్నాను. బియ్యం తడిగా ఉన్నప్పుడు, కొంచెం తడిగా ఉన్నప్పుడే మిక్సీ వేసుకోవాలి. వేసేటప్పుడు జారు వేడవుతుందా లేదా చూసుకోవాలి. జారు వేడైంది అనుకోండి, పిండి కూడా వేడైపోతుంది. జారు చల్లగా ఉండాలి, మనం పిండి పట్టుకోవాలి, అప్పుడు పిండి చల్లగా ఉంటుంది. పాకం వచ్చిందేమో ఇలా చూసుకుంటూ ఉండాలి. పాకం ఉడుకుతున్నప్పుడు అరిసెలకి తీసుకుంటే మనకి చేతిలోకి రావాలి, ఇలా రావాలి. చేతిలోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు పాకం వచ్చింది, కొంచెం నెయ్యి వేసుకుందాము. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేయాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా వేయాలి. త్వరగా ఆరిపోకుండా ఉండటం కోసం నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు పిండి కూడా వేయాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దగ్గరికి వచ్చిన తర్వాత జాగ్రత్తగా పిండి పోసుకోవాలి. ఎక్కువ ఎక్కువ పోసేసుకుంటే మళ్ళీ రావు, గట్టిపడిపోతుంది ఊరికనే. దగ్గరికి వచ్చినాక చాలా జాగ్రత్తగా పోసి కలుపుకోవాలి. పాకం కలిపేసిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఎక్కువ సలుడైతే ఎక్కువ వేసుకోవాలి. మీరు ఏ గ్లాస్తో అయితే తీసుకుంటున్నారో అదే గ్లాస్తో ఎక్కువ చేసుకుంటున్నారో తక్కువ చేసుకుంటున్నారో చూసుకొని మనం ఎక్కువ తక్కువ వేసుకోవాలి. ఎక్కువైతే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నేను ఒక గ్లాసుడే చేశాను కాబట్టి కొంచెం నెయ్యి ఇలా పైన ఆరిపోకుండా వేసుకోవాలి. నెయ్యి అయినా వేసుకోవచ్చు, మనం వంట వంట చేసుకునే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను ఇందాక ఒక స్పూన్ వేసా, ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నా. సలివిడి ఇలా రెడీ చేసుకోవాలి. సలివిడి ఆరిపోకుండా ఒక మూత పెట్టుకోవాలి. ఇలా సలివిడి తీసుకొని మనం ఉండలు చేసుకోవాలి. పెద్దవి కావాలనుకున్నవారు పెద్దవి చేసుకోండి. నేను పెద్దవి చేయట్లేదు, చిన్నయే చేస్తున్నాను. అరిసెలు వండుకునేవారు అరిసెలు మనం ఇంట్లో వండుకునే బియ్యం తీసుకోకూడదు, స్టోర్ బియ్యం తీసుకోవాలి. ఆ స్టోర్ బియ్యం కూడా ఎక్కువ రోజులు ఉన్నాయి ఉంటాయి, నిల్వ ఉన్నాయి. కోల్డ్ స్టోరేజీలో పెడతారు కదా, అవి రావు. మనం ఇంట్లో ఏ సంవత్సరం పండినాయి ఆ సంవత్సరం అయితే వస్తాయి.
కొంచెం ఎర్రగా వచ్చే వరకు కాలనివ్వాలి. దీన్ని ఎక్కువ ప్రెస్ చేయకోకుండా లైట్గా ఇలా వత్తాలి.
ఇలా కాలిన తర్వాత తీసేసుకోవాలి. ఎక్కువ నొక్కకూడదు, కొంచెం లైట్గా ప్రెస్ చేయాలి. ఇప్పుడు నువ్వుల అరిసెలు చేయబోతున్నాను. ఈ నువ్వుల్లో ఒక స్పూను, హాఫ్ స్పూను నీళ్ళు వేసి కలిపి అలా పెట్టుకోవాలి. కలిపి పెట్టుకొని ఈ ఉండల్ని దాంట్లో చుట్టుకొని అప్పుడు వేసుకోవాలి. వేసి చూపిస్తాను నేను. ఇలా నువ్వుల్ని అద్దుకొని ఇలా చేసుకోవాలి. నువ్వులు వేసుకున్న అరిసెలు చాలా బాగుంటాయి. పాకంలో వేసినవి మనం ఎన్ని వేసినా కానీ మనకు తిన్నట్టే అనిపించవు. ఇలా వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయి.
పాకంలో వేయకుండా ఇలా వేసుకోండి, బాగుంటాయి. అలాగే పాత బియ్యం పోయకూడదు, కొత్త బియ్యమే పోసుకోవాలి. ఇలా కాలిన తర్వాత తీసుకోవాలి. కొంచెం ఎర్రగుంటేనే బాగుంటాయి, పైన క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి. తెల్లగున్నప్పుడు బాగోవు. ఇలా తీసుకోవాలి. ఒక్కసారి గట్టిగా నొక్కేయకూడదు, లైట్ లైట్గా అలా చిన్నగా వత్తాలి. ఎక్కువగా ప్రెస్ చేయకూడదు, లైట్గా ప్రెస్ చేయాలి. ఆయిల్ అంతా వత్తేస్తే బాగోవు. అన్నీ ఇలానే చేసుకోవాలి. కొంచెం నీళ్లు కలిపి నూనెలో వేసుకున్నాం అనుకో, ఎక్కువగా నూలు ఊడిపోకుండా ఉంటాయి. అరిసి వేసిన వెంటనే పొంగింది అనుకోండి, తీసేస్తే అది లోపల పచ్చిపిండి ఉన్నట్టు ఉంటుంది. కొంచెం పొంగిన తర్వాత కాసేపు మీడియంలో లోలో అట్లా మార్చుకుంటూ కాల్చుకోవాలి. మనం తుంచినప్పుడు పచ్చిపిండి రాకూడదు.
నేను తీసేస్తున్నాను. అన్నీ ఇలానే చేసుకోండి. ఇంకా అరిసెలు చేయటం అయిపోయినాయి, తీసేస్తున్నాను. దీపావళికి చేసుకోండి అందరూ ఒక గ్లాస్ పిండితో. దీపావళికి అరిసెలు ఇలా చేసుకోండి. ఒక గ్లాస్ పిండితో నెయ్యి నేను రెండు వందల యాభై గ్రాములు బియ్యం తీసుకున్నాను. ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. ఉంటానండి, బాయ్ అండి.